బగారాతో చేపల పులుసు సూపర్ ఫ్రెండ్స్. మీరు కూడా ఇంటి దగ్గర ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే బెస్ట్ ప్రాసెస్.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే ఫిష్ కర్రీ కోసం మసాలా రెడీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా ధనియాలు, సాజీరా, లవంగం, ఇంకా కాజు వేసుకొని వేపుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇలా దోరగా వేగిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే ఫ్రెండ్స్. మెంతులు, జీలకర్ర కూడా వేయించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మేము ఫిష్ కర్రీ చేసుకుంటున్నాం. ఇవి ముందుగానే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవడానికి పసుపు, ఫిష్ కర్రీకి సరిపోను కారం, ధనియాల పొడి, సాల్ట్, ఇది మెంతులు, జీలకర్ర పొడి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదు అవుతుంది ఫ్రెండ్స్, లేట్ అవుతుంది. ఆయిల్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మంచిగా మిక్స్ చేసుకొని ఫిష్ ముక్కలు ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ మసాలాలన్నీ మంచిగా పట్టాలి ఫ్రెండ్స్ వీటికి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ మసాలాలన్నీ ఇలా పడితేనే బాగుంటుంది ఫ్రెండ్స్ ఫిష్ కర్రీ అనేది. కొంతమంది అయితే ఇట్లా పట్టుకోకుండా వేస్తారు ఫ్రెండ్స్. కొంతమంది ఏమో డైరెక్ట్ ఫిషెస్ని అందులో ఫ్రై చేసుకున్న తర్వాత కారం, ఉప్పు అవన్నీ వేస్తారు ఫ్రెండ్స్. నాకైతే అట్లా మంచిగా అనిపించదు ఫ్రెండ్స్. నేను ఇట్లనే ఎప్పుడు చేసినా ఇలా చేస్తేనే టేస్టీ ఉంటుందని నేను ఇలానే ట్రై చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని అయితే ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఫ్రెండ్స్. ఇప్పుడైతే మ్యారినేట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్, జీలకర్ర వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేమైతే ఆనియన్స్ ఇలా మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. ఆనియన్స్ పేస్ట్ వేసుకున్నాం ఫ్రెండ్స్.
ఇంకా కొన్ని ఆనియన్స్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పసుపు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంతకు ముందు కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ అంత కర్రీ అంతా పచ్చగా ఉంటుంది అన్నమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ కొత్తిమీర వేయడం వల్ల కర్రీకి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. అది ఆయిల్లో ఫ్రై అయ్యి బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫిష్ ముక్కలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రై కావాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేసుకుంటే ఈ కారం అనేది, పచ్చివాసన అనేది అంతా అది ఫ్రై అయ్యి పోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఏమైనా అడుగంటినట్టు ఉన్నా చె చూసుకుంటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, లేకపోతే మొత్తం మాడిపోతాయి ఫ్రెండ్స్. ముందుగానే నేను చింతపండును నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఆ చింతపండు పులుసు ఈ ఫిష్ కర్రీలో వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ ధనియాలు కూడా వేసాం, కానీ ఇది కొంచెం గరం మసాలా టేస్ట్ వస్తుందని వేస్తుంది ఫ్రెండ్స్. ఎంత బాగా వచ్చిందో కర్రీ. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్ ఫైనల్గా. ఫ్రెండ్స్ అసలు నాకు ఎప్పుడు కర్రీస్ చేయడం తెలియదు ఫ్రెండ్స్. మ్యారేజ్ అయినాక ఏదో అలా నేర్చుకున్నా.
బగారాతో చేపల పులుసు సూపర్ ఫ్రెండ్స్. మీరు కూడా ఇంటి దగ్గర ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే బెస్ట్ ప్రాసెస్.